గత ఎన్నికల్లో pawan kalyan రెండు చోట్ల పోటీ చేస్తే మేం రెండు చోట్ల కూడా ఘోరంగా ఓడించాము. ఇప్పుడు ఆ రెండు అసెంబ్లీ సీట్లను కాదని మరి కులం బలం ఎక్కువగా ఉందంటూ పిఠాపురంలో pawan పోటీ చేస్తున్నాడు. ఈసారి ఇక్కడ కూడా ఓడిస్తాం. ఓ మహిళ చేతిలో pawan kalyanను ఘోరంగా ఓడిస్తాం. మళ్ళీ రాజకీయాల జోలికి రాకుండా పాలిటిక్స్ని వదిలి వెళ్లేంత ఘోరంగా pawan kalyanను ఓడిస్తాం. ఇది వైసీపీ నేతలు పదే పదే చెప్తున్న మాటలు. పిఠాపురం నుంచే pawan kalyan పోటీ చేస్తున్న విషయం పొలిటికల్ సర్కిళ్లలో ముందు నుంచి ఉంది. ఈ విషయాన్ని గ్రహించిన సీఎం జగన్ ఏరికోరి మరీ వంగా గీత గారిని అక్కడ అభ్యర్థిగా నిలబెట్టారు. గత ఎన్నికల్లో కాకినాడ ఎంపీగా గెలిచిన ఆమెను ఈసారి జగన్ పిఠాపురం బరిలోకి దించారు. అయితే pawan kalyan మీద పోటీ చేసిన ఆమె ఈ ఎన్నికల్లో గెలుస్తారా, pawan ఓడించగలరా అన్న వివరాలను పక్కన పెడితే అసలు ఆమెకు ఉన్న ఆస్తి ఎంత, pawan kalyan గారితో పోల్చితే ఆమె ఆస్తులు ఏ పాటి, పిఠాపురంలో పోటీ చేస్తున్న జనసేనానికి ఉన్న ఆస్తి పాస్తుల లెక్కలేంటి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెబుతున్నాం. ముందుగా వైసీపీ అభ్యర్థి వంగా గీత గారి ఆస్తి పాస్తుల లెక్కలను చూద్దాం. వంగా గీత గారికి ప్రస్తుతం అరవై రెండేళ్ల వయసు. ఇన్నాళ్ళు రాజకీయాల్లో ఉన్నా కూడా ఆమె పేరు మీద ఒక్కటంటే ఒక్క కేసు కూడా నమోదవలేదు. కేసుల పరంగా అయితే ఆమెకు క్లీన్ ఇమేజ్ ఉంది. తనతో పాటు తన భర్త వంగ కాశీ విశ్వనాథం పేరిట ఉన్న ఆస్తిపాస్తుల వివరాలను ఎన్నికల అఫిడవిట్లో ఆమె వెల్లడించారు. ఆ అఫిడవిట్ ప్రకారం ఆమె చేతిలో ఇరవై లక్షల రూపాయల డబ్బులు ఉంటే ఆమె భర్త విశ్వనాథం గారి చేతిలో ఎనిమిది లక్షల యాభై వేల రూపాయల డబ్బులు ఉన్నాయి. ఇక బ్యాంకు ఖాతాల్లో డబ్బులు, ఫిక్స్డ్ డిపాజిట్లు, కంపెనీల్లో పెట్టుబడులు, వాహనాలు, బంగారు నగలు, వాటి విలువ ఇలా అన్నీ కలిపి వంగా గీత గారి పేరు మీద రెండు కోట్ల పది లక్షల పదమూడు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది రూపాయల చరాస్తులు ఉన్నాయి. ఇక ఆమె భర్త పేరు మీద అయితే ఇరవై ఏడు లక్షల ఎనభై ఒక్క వేల ఎనిమిది వందల అరవై ఐదు రూపాయల చరాస్తులు ఉన్నాయి. అంటే మొత్తం మీద ఇద్దరి పేర్ల మీద కలిపి రెండు కోట్ల ముప్పై ఏడు లక్షల తొంభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై మూడు రూపాయల చరాస్తి అయితే ఉందన్నమాట. ఇక పొలాలు, స్థలాలు, రెసిడెన్షియల్ బిల్డింగ్లు, కమర్షియల్ బిల్డింగ్లు, ఇళ్ళు, ఫ్లాట్లు ఇలా స్థిరాస్తులన్నీ కలిపి వంగా గీత గారి పేరు మీద అక్షరాల పదమూడు కోట్ల పదకొండు లక్షల నలభై ఐదు వేల రూపాయల స్థిరాస్తి ఉంది. ఆమె భర్త విశ్వనాథం గారి పేరు మీద అయితే పదమూడు కోట్ల అరవై నాలుగు లక్షల తొంభై వేల రూపాయల స్థిరాస్తి ఉంది. అంటే ఇద్దరి పేర్ల మీద కలిపి అక్షరాల ఇరవై ఆరు కోట్ల డెబ్బై ఆరు లక్షల ముప్పై ఐదు వేల రూపాయల స్థిరాస్తి ఉంది. ఇక స్థిరాస్తులు ప్లస్ చరాస్తులు అన్నీ కలిపితే ఇద్దరి పేర్ల మీద కలిపి అక్షరాల ఇరవై తొమ్మిది కోట్ల పద్నాలుగు లక్షల ముప్పై వేల ఎనిమిది వందల ముప్పై మూడు రూపాయల ఆస్తిపాస్తులు అయితే ఉన్నాయన్నమాట. ఇక అప్పులు కూడా వీరిద్దరికీ కాస్త ఎక్కువగానే ఉన్నాయి. వంగా గీత గారి పేరు మీద నాలుగు కోట్ల యాభై ఒక లక్షల పద్నాలుగు వేల తొంభై మూడు రూపాయల అప్పులు ఉంటే ఆమె భర్త పేరు మీద మాత్రం యాభై ఒక లక్షల అరవై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు రూపాయల అప్పులు ఉన్నాయి. అంటే ఇద్దరికి కలిపి ఐదు కోట్ల రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఇరవై తొమ్మిది రూపాయల అప్పులైతే ఉన్నాయన్నమాట. ఇవి pawan kalyan పోటీ చేసిన వంగా గీత గారి పేరు మీద ఉన్న ఆస్తులు, అప్పుల వివరాలు. ఇక pawan kalyan గారి గురించి కూడా చెప్పుకుందాం. pawan kalyan గారు సమర్పించిన అఫిడవిట్తో మూడు పచ్చి నిజాలు అయితే బయటకు వచ్చాయి. వాటి గురించి ముందుగా చెప్పుకుందాం. ఆ తర్వాత ఆస్తిపాస్తుల లెక్కలకు వెళ్దాం. వాస్తవానికి ఆయన ఏం చదువుకున్నారు, ఎంతవరకు చదువుకున్నారు అనే దాని గురించి ఇప్పటికీ చాలా గందరగోళం ఉంది. పలు సందర్భాల్లో pawan kalyan మాట్లాడిన మాటల వల్లే ఈ విధమైన గందరగోళం ఏర్పడుతూ ఉంది. అయితే ఆయన పదో తరగతి వరకు మాత్రమే చదువుకున్నారని తాజాగా ఆయన సమర్పించిన అఫిడవిట్లో వెల్లడించారు. నెల్లూరులోని సెయింట్ జోసెఫ్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో చదువుకున్న ఆయన పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో పదో తరగతి పాస్ అయ్యారు. ఇక pawan kalyan గారి పిల్లల గురించి కూడా ఓ విషయం వెలుగులోకి వచ్చింది. రేణు దేశాయ్ను రెండో పెళ్లి చేసుకున్న ఆయనకు akira nandan, ఆద్య అనే పిల్లలు పుట్టారు. ఆ తర్వాత వారికి విడాకులు మంజూరయ్యాయి. అయితే విడాకులు అయినప్పటికీ నూటికి తొంభై తొమ్మిది శాతం మంది తండ్రి ఇంటి పేరునే పిల్లలకు వాడుతూ ఉంటుంటారు. కానీ అకీరానందన్కు, ఆద్యలకు తండ్రి ఇంటి పేరు అయిన కొణిదెలను వాడలేదు. తల్లి రేణు దేశాయ్ ఇంటి పేరైన దేశాయినే వాడుతూ వస్తున్నారు. ఒకవేళ akira nandan కనుక సినిమాల్లోకి వస్తే కనుక ఫ్యాన్స్ను ఓన్ చేసుకోవడానికి అప్పుడు తండ్రి ఇంటి పేరును వాడతారేమో అన్నది చూడాల్సి ఉంది. ఇక మరో విషయం ఏంటంటే రేణు దేశాయ్తో విడాకులు తీసుకున్నప్పటికీ అకీరా, ఆద్యల బాధ్యతను pawan kalyan గారు కూడా తీసుకుంటూ ఉన్నారు. తల్లి రేణు దేశాయ్ గారు ఏమిస్తున్నారు, వారి కోసం ఏం చేస్తున్నారు అన్నది తెలియదు. కానీ ఆమె సంపాదన మొత్తం వారి కోసమే అన్నది మాత్రం కన్ఫర్మ్. అదే సమయంలో pawan kalyan గారు కూడా ఇప్పుడు అన్నా లెజిరావును అలాగే ఆమె ద్వారా కలిగిన సంతానంతో పాటుగా akira nandan, ఆద్యల బాగోగులు కూడా చూసుకుంటున్నారు. వారి పేరు మీద బ్యాంకు ఖాతాలను ఓపెన్ చేసి డబ్బులను వేస్తూ ఉన్నారు. అదే సమయంలో వారి పేర్ల మీద ఫిక్స్డ్ డిపాజిట్లు కూడా చేస్తూ ఉన్నారు. ఇవి pawan kalyan గారి అఫిడవిట్ ద్వారా వెలుగులోకి వచ్చిన మూడు నిజాలు. ఇక ఆయనకు అసలు ఎంత ఆస్తి ఉంది అన్న వివరాల్లోకి వెళ్దాం. పిఠాపురం అసెంబ్లీ సీటు నుంచి పోటీ చేస్తున్న pawan kalyan గారు సమర్పించిన నామినేషన్లో తన ఆస్తులు, అప్పుల వివరాలను వెల్లడించారు. ఆయన సమర్పించిన ఎన్నికల అఫిడవిట్ ప్రకారం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఆర్థిక సంవత్సరంలో ఒక కోటి పది లక్షల రూపాయల ట్యాక్సులను ప్రభుత్వానికి pawan kalyan చెల్లించారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై ఆర్థిక సంవత్సరంలో నాలుగు కోట్ల యాభై ఒక లక్షల రూపాయలు, రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆర్థిక సంవత్సరంలో పన్నెండు కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయలు, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరంలో ముప్పై కోట్ల తొమ్మిది లక్షల రూపాయలు, రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో పన్నెండు కోట్ల ఇరవై లక్షల రూపాయల ట్యాక్సులను ప్రభుత్వానికి pawan kalyan గారు చెల్లించారు. అంటే మొత్తం మీద చూసుకుంటే గత ఐదేళ్ల కాలంలో ఏకంగా అరవై కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయల మేర ట్యాక్సులను ప్రభుత్వానికి చెల్లించారన్నమాట. ఇక ఆయనతో పాటుగా ఆయన కుటుంబ సభ్యులకు ఉన్న ఆస్తిపాస్తుల వివరాలను చూద్దాం. ఆయన సమర్పించిన ఎన్నికల అఫిడవిట్ ప్రకారం pawan kalyan గారి చేతిలో మూడు లక్షల పదిహేను వేల ఆరు రూపాయల డబ్బులు ఉన్నాయి. ఇక ఆయన భార్య anna lezhneva చేతిలో పంతొమ్మిది వేల మూడు వందల నలభై రూపాయల డబ్బులు ఉన్నాయి. బ్యాంక్ అకౌంట్లలో డబ్బులు, ఫిక్స్డ్ డిపాజిట్లు, బాండ్లు, ఇన్సూరెన్స్ పాలసీలు, ఇతర కంపెనీల పెట్టుబడులు, అలాగే ఇతర వ్యక్తులకు ఇచ్చిన అప్పులు, కార్లు, బైకులు వాటి విలువ, బంగారు నగలు వాటి విలువ, ఇలా అన్నీ కలిపి pawan kalyan గారి పేరు మీద నలభై ఒక్క కోట్ల అరవై ఐదు లక్షల రూపాయల చరాస్తులు ఉన్నాయి. ఇక ఆయన భార్య anna lezhneva పేరు మీద ఒక కోటి ఇరవై రెండు వేల రూపాయల చరాస్తులు ఉన్నాయి. pawan kalyan గారి నలుగురు పిల్లలైన akira nandan, ఆద్య, పులెనా అంజనీ పవనోవా, మార్క్ శంకర్ పవనోవిచ్ పేర్ల మీద ఎంతెంత ఆస్తి ఉందన్న వివరాలను కూడా pawan kalyan తన అఫిడవిట్లో వెల్లడించారు. పెద్ద కొడుకు akira nandan పేరు మీద ఎనభై తొమ్మిది లక్షల ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై ఎనిమిది రూపాయల చరాస్తులు, పెద్దమ్మాయి ఆద్య పేరిట ఎనభై ఏడు లక్షల డెబ్బై ఏడు వేల నూట అరవై ఎనిమిది రూపాయల చరాస్తులు, రెండో అమ్మాయి పులనా అంజని పేరు మీద ఎనభై తొమ్మిది లక్షల పదిహేడు వేల రెండు వందల ఎనభై ఏడు రూపాయల చరాస్తులు ఉండగా, చిన్న కొడుకు మార్క శంకర్ పేరిట ఎనభై ఆరు లక్షల ఇరవై ఐదు వేల ఐదు వందల యాభై ఎనిమిది రూపాయల చరాస్తులు ఉన్నాయి. మొత్తం మీద నలుగురు పిల్లలు, భార్య లెజినోవాతో పాటు pawan kalyan కు కూడా కలిపి ఏకంగా నలభై ఆరు కోట్ల పదిహేడు లక్షల రూపాయల విలువైన చరాస్తులు ఉన్నాయి. ఇక వ్యవసాయ భూములు, పొలాలు, స్థలాలు, కమర్షియల్ బిల్డింగ్లు, రెసిడెన్షియల్ బిల్డింగ్లు, ఫ్లాట్లు వంటి స్థిరాస్తులన్నీ కలిపి pawan పేరిట తొంభై నాలుగు కోట్ల నలభై ఒక్క లక్షల రూపాయల విలువైన ఆస్తులు ఉండగా, భార్య anna lezhneva పేరిట ఒక కోటి తొంభై ఐదు లక్షల రూపాయల విలువైన స్థిరాస్తులు ఉన్నాయి. అదే సమయంలో akira nandan, ఆద్యల పేర్ల మీద ఎలాంటి స్థిరాస్తులు లేవు. కానీ anna lezhneva పిల్లలైన పొలెనా అంజని, మార్క్ శంకర్ల పేరు మీద చెరో పదకొండు కోట్ల రూపాయల స్థిరాస్తులు ఉన్నాయి. మొత్తం మీద నూట పద్దెనిమిది కోట్ల రూపాయల స్థిరాస్తులు pawan కుటుంబానికి ఉన్నాయి. మొత్తం మీద చూసుకుంటే స్థిరాస్తులు, చరాస్తులు అన్ని కలిపి pawan kalyan కుటుంబం మొత్తానికి ఏకంగా నూట అరవై నాలుగు కోట్ల యాభై నాలుగు లక్షల రూపాయల విలువైన ఆస్తిపాస్తులు ఉన్నాయి. అదే సమయంలో అప్పులు కూడా pawan kalyan కు భారీగానే ఉన్నాయి. వదిన సురేఖ గారి దగ్గర రెండు కోట్ల రూపాయల అప్పు చేయడంతో పాటుగా వివిధ నిర్మాణ సంస్థల నుంచి pawan kalyan భారీ మొత్తాన్ని అప్పుగా తీసుకున్నారు. అదంతా కలిపితే అరవై ఐదు కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయల అప్పులు అవుతాయి. సో ఆస్తి నూట అరవై నాలుగు కోట్ల రూపాయల రేంజ్లో ఉంటే అప్పులు అరవై ఐదు కోట్ల రూపాయల వరకు ఉన్నాయి. ఇవి pawan kalyan కు సంబంధించిన అప్పులు, ఆస్తుల వివరాలు. pawan అఫిడవిట్లో సమర్పించిన వివరాల్లో కొన్ని ఆసక్తికరమైన విషయాలు కూడా ఉన్నాయండి. సినీ హీరో ఎవరైనా సరే కార్లు, బైకులు వంటి వాటి మీద ఎక్కువగా మోజుపడుతూ ఉంటారు. అందుకు pawan kalyan కూడా మినహాయింపు కాదు. సినిమాల్లో స్టార్ హీరో, పొలిటికల్గా కూడా ఆయన క్రేజ్ ఆకాశమంతా. అందుకే దానికి తగ్గట్టుగానే pawan kalyan వద్ద కూడా ఏకంగా పదకొండు వాహనాలు ఉన్నాయి. అందులో ఖరీదైన కార్లు, బైకులు ఉన్నాయి. Harley Davidson bike, Benz car, Mahindra Scorpio, Benz Maybach, Range Rover, Toyota Land Cruiser, Toyota Vellfire వంటి అత్యంత విలువైన కార్లు కూడా pawan కు ఉన్నాయి. ఈ వాహనాల విలువే అక్షరాల పద్నాలుగు కోట్ల రూపాయలు. సో దీన్ని బట్టి చూస్తే ఆయనకు కార్లు, బైకులు అంటే ఎంత ఇష్టమో అన్నది ఇట్టే తెలిసిపోతుందిగా. మొత్తం మీద చూసుకుంటే ఓవరాల్గా పిఠాపురంలో వైసీపీ నుంచి పోటీ చేస్తున్న vanga geetha గారికి అక్షరాల ఇరవై తొమ్మిది కోట్ల పద్నాలుగు లక్షల రూపాయల రేంజ్లో ఆస్తి ఉంటే, pawan kalyan కు మాత్రం ఏకంగా నూట అరవై నాలుగు కోట్ల రూపాయల రేంజ్లో ఆస్తి ఉంది. అంటే vanga geetha గారి కంటే pawan kalyanకే నూట ముప్పై ఐదు కోట్ల రూపాయల వరకు ఎక్కువగా ఆస్తి ఉంది. సో క్రేజ్లోను, సెలబ్రిటీ స్టేటస్లోను, ఆర్థిక పరంగాను, ప్రచార పర్వంలోనూ పిఠాపురంలో pawan kalyan జోరు మీద ఉన్నారు. మరి పిఠాపురంలో ఫైనల్ రిజల్ట్ ఎలా ఉంటుంది, గెలుపు ఎవరిది అన్నది చూడాల్సి ఉంది. ఇదండి pawan kalyan అలాగే vanga geetha గార్ల ఆస్తి పాస్తుల లెక్కలు. ఎవరికి ఎక్కువ ఆస్తి ఉంది, ఎవరి ఆస్తి ఎంత అన్న దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.